Nobody is working. అది నేను చాలా చోట్ల చెప్పాను, రాశాను.
హ్మ్.
ఇప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీ నేనంటే ఎవరు అనే ఒక పుస్తకానికి అవార్డు ఇచ్చింది.
హ్మ్.
అది ఏ కేటగిరీ? బాల సాహిత్యం కింద ఇచ్చింది.
హ్మ్.
నేను దాన్ని సెక్రటరీ గారికి పెద్ద లెటర్ పెట్టాను ఇంగ్లీష్లో.
అవునా? ఆ! ఆ!
This won't come under children literature, it is a scientific writing.
<laughs> ఇది ఆ!
నేనంటే ఎవరు
కాదండి, అది బాల సాహిత్యమో కాదో తెలుసుకోకుండా బాల సాహిత్య పురస్కారం ఇవ్వడం ఏంటి?
అంటే
మీరేమైనా పుస్తకం మీద బాల సాహిత్యం అని వేసారా? అది కూడా కాదా?
నెవర్, ఇప్పుడు వేయలేదు, అప్పుడు వేయలేదు.
ఆ! మరి ఎలా పొరపడ్డారు?
తర్వాత అది అనౌన్స్ కాగానే మన టీవీ వాళ్ళు కానీ పేపర్ వాళ్ళు కానీ వస్తే నేను అందరికీ ఇదే చెప్పా, అది మీరు కాపీ చూడండి.
హ్మ్. <laughs> ఆ!
అయితే ఏమిటంటే వాళ్ళు పొరపడ్డది, అందులో రెండు క్యారెక్టర్స్ పిల్లలే ఉంటాయి.
ఆ! ఆహా!
ఆ పిల్లలిద్దరూ తాతగారి దగ్గర, వాళ్ళ నాన్నగారి దగ్గర వాళ్ళ అట్లా మాట్లాడుతూ ఉంటారు. అదొక డ్రామా యాక్చువల్లీ. అంటే సైంటిఫిక్ డిస్కషన్ కుటుంబ నేపథ్యంలో జరిగితే ఎట్లా ఉంటుంది?
Very good.
Scientific discussion బయట సెమినార్లలో, ప్రొఫెసర్లలో, స్టూడెంట్స్లో జరగటం మనకు సహజం. కానీ ఒక ఇంటి వాతావరణంలో ఇవన్నీ జరిగితే ఎట్లా ఉంటుందన్న ఒక థాట్ వచ్చినప్పుడు, అప్పుడు రేడియో వాళ్ళే రాశారు, మీరు రాయండి మేము వేస్తామంటే వాళ్ళ కోసం చాలా రాశాను ఆర్టికల్.
హ్మ్.
అందులో భాగంగా అది కూడా రాశాను.
హ్మ్.
అంటే నాకు అదే ఎందుకు రాయాలి అనిపించింది అంటే, ఇప్పుడు మన ఇండియన్ ఫిలాసఫీలో నేనంటే ఎవరు అనగానే మనల్ని ఆధ్యాత్మికతలోకి, స్పిరిచువాలిటీలోకి తీసుకుపోయి ఎందుకు పనికి రాకుండా నువ్వంటే నువ్వు వెధవు, నువ్వు పాపివి, నువ్వు శుంఠవు అని ఇట్లా చెప్పటమే తప్ప, అరే నువ్వు మనిషివి, జీవకణాలతో ఉన్నావు, రక్త మాంసాలు ఉన్నాయి, you have a brain which is brilliant that can change the world అని చెప్పగలిగే ధీమా మన దగ్గర లేకుండా పోయిందే.
నేను మళ్ళీ అక్కడ నేను అవార్డు దగ్గరికి వస్తాను సార్.
అట్లాంటి అట్లాంటిది నేను అందులో ఆ డిస్కషన్లో పెట్టి రాశాను.
మీరు ఇంత ఆ! హ్మ్.
వీళ్ళు ఏం చేశారు, ఆ రెండు చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఇంకా ఇది అందులో పెడదాంలే అని పెట్టారు.
తీసుకున్నారా మీరు అవార్డు?
కానీ అంటే తీసుకున్నాను, తీసుకో రిజెక్ట్ చేద్దామంటే మన వాళ్ళే, అన్ని పార్టీల వాళ్ళు వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే అసలు మన ఆలోచన ధోరణికి అది రావటమే కష్టము ఈ రోజుల్లో, అట్లాంటిది వచ్చిన దాన్ని మీరు ఏదో రీజన్ పెట్టి నే రిజెక్ట్ చేయటం చాలా సులభము.
ఆ! ఆ! సరే ఏదో ఆ! <laughs> ఆ! ఆ! ఇంకా నయం మీరు ఉత్తరమన్నా రాశారు. ఉత్తరం కూడా రాయరు. ఏదో వచ్చిందిలే అని చెప్పి పెట్టేసుకునే వాళ్ళున్నారు.
నేను నేను ఇచ్చిన ప్రకటన ఇక్కడ పేపర్లలో వచ్చింది.
మీరు నిజాన్ని <laughs> అరే బాబు! నేను అసలు బాల సాహిత్యం అనుకుని రాయలేదని మీరు కనీసం నిజాయితీగా రాశారు.
ఆహా ఆహా నేను ఇంకోటి సజెస్ట్ చేశా, పాజిటివ్ సజెషన్ ఏమిటంటే, you have award for poetry, short story and children literature, Why not for scientific writing?
ఆ! హ్మ్. నా వల్ల అదే ఏదేదో ఉన్నాయి. హ్మ్. Wonderful. Wonderful. అది ఇప్పటికి కూడా డిమాండ్ చేయదగ్గ విషయమే.
ఇప్పటికి కూడా ఉంది. నేను ఆ సెక్రటరీకి రాసిన ఉత్తరంలో my book comes under scientific writing.
హ్మ్. హ్మ్. హ్మ్.
I would have been more happy if you have announced that.
అవును. నవల్లో sign కాదు సార్.
But
న నవల్లో సైంటిఫిక్ అప్రోచ్ ఉండొచ్చుగా. కథలో సైంటిఫిక్ అప్రోచ్ ఉండొచ్చుగా.
ఉండొచ్చు,
కవిత్వంలో సైంటిఫిక్ అప్రోచ్ అవ్వచ్చుగా ఉండొచ్చుగా.
కానీ కానీ
కానీ సెపరేట్‌గా సైంటిఫిక్ అప్రోచ్‌కి పెట్టడం వల్ల
సైంటిఫిక్ థాట్ తోటి లిటరేచర్ వస్తుంది కదా.
హ్మ్. హ్మ్.
సైంటిఫిక్ థాట్ ఇప్పుడు ఎస్ఎస్ఏ వచ్చాయనుకోండి, ఇట్లాంటి నేను రాసినట్టు సైంటిఫిక్ థీమ్ ఉన్న నాటికలే వచ్చాయనుకోండి,
ఇంకా ఎక్కువ మంది రాసే అవకాశం ఉంటది.
ఎక్కువ మందికి వచ్చే అవకాశం ఉంటుంది కదా. అందువల్ల దానికి ప్రత్యేక కేటగిరీ. ఇంకొకటి, there is a need for the scientific literature nowadays.
హ్మ్. Yes.
ఇది సైంటి ఇవన్నీ నేను రాసిన సెంటెన్స్ మీకు చెప్తున్నా.
<chuckles>
ఇవి తెలుగులో మన వాళ్ళకి చెప్తే మన వాళ్ళు ఇక్కడ పేపర్లలో వేశారు.
హ్మ్.
ఇంకా అక్కడేమో ఆయన సెక్రటరీకి చెప్పాను. We had a discussion also there when I went there in Calcutta. సరే, అవన్నీ అట్లా ఉండనియండి. There is a need for recognition of scientific writings very badly in India. అయితే ఎందుకు జరగట్లేదు?